Good evening students. ఆమ్ల క్షార కలయిక వల్ల లవణం ఏర్పడుతుంది. ప్రకృతిలో సహజసిద్ధంగా లభించే లవణాలు ఉన్నాయి, మరికొన్నింటిని తయారు చేస్తారు కూడా. లవణాలకు పెన్నిది సముద్రం. లవణం అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది సోడియం క్లోరైడ్. దీని సాధారణ నామము ఉప్పు. ఇది లేని ఆహారం తినడం చాలా కష్టం. క్లోరిన్ వాయు ఉత్పత్తికి ఈ లవణమే ఆధారం. ఇక ఊరగాయకి ఉప్పు ఎంతో అవసరం. మరి వంట సోడాగా సోడియం బైకార్బోనేటు, బట్టలు ఉతికే సోడాగా సోడియం కార్బోనేటు ఉపయోగం మనకు తెలిసిందే. రొట్టెల సోడా తయారీకి పొటాషియం టార్ట్రేటు అవసరమవుతుంది. ఎరువుల తయారీలో నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం లవణాలు ఉపయోగపడతాయి. గాజు తయారీ, రంగులు, సబ్బులు, పేలుడు సామాను, ఔషధాలు వీటి తయారీలో లవణాల పాత్ర ఎనలేనిదని చెప్పాలి. గన్ పౌడర్ తయారీలో పొటాషియం నైట్రేటు, ఫోటోగ్రఫీలో ఫిక్సింగ్ ఏజెంట్గా హైపో లవణ ద్రావణం, అలాగే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తయారీలో జిప్సం లవణం, ఇలా ఎన్నో లవణాలు మనకి ఉపయోగపడతాయి. కాబట్టి లవణాల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.